ఏవీ న్యూస్ కి స్వాగతం జేపీ బేస్ క్యాంప్ ఆఫీస్లో సహాయక బృందాల అధికారులతో జిల్లా కలెక్టర్ ఎస్పీ ఇరిగేషన్ స్పెషల్ సెక్రటరీ ప్రశాంత్ జీవన్ పాటిల్ ఎన్డిఆర్ఎఫ్ అధికారి సుఖెండు ముషారఫ్ అలీ ఆర్మీ అధికారులు కల్నల్ పర్షిక్త్ మెహ్రా కల్నల్ అమిత్ కుమార్ గుప్తా సింగరేణి మైన్స్ రెస్క్యూ అధికారి బలరాం హైడ్రా అధికారులు జీపీ కంపెనీ ప్రతినిధులతో టన్నెల్ కొనసాగుతున్న సహాయక చర్యలపై సమీక్షించి నిర్వహించారు ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ టన్నెల్లో చిక్కుకున్న వారిని కాపాడేందుకు అధికారులు ముమ్మరంగా ప్రయత్నాలు కొనసాగిస్తున్నారు వైద్య సిబ్బంది ఆక్సిజన్ అందుబాటులో ఉంచారు సహాయక చర్యలను మరింత వేగవంతం చేసేందుకు ఎస్ఎల్బిసి టన్నెల్ ప్రమాదంలో పన్నెండు బృందాలను నిరంతరం పని వాటిలో ఆర్మీ నే అలాగే సింగరేణి మైన్స్ రెస్క్యూ ఫైర్ సర్వీసెస్ నేషనల్ జియోఫిజికల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ హైడ్రా సౌత్ సెంట్రల్ రైల్వే ప్లాస్మా కటర్స్ అలాగే ర్యాట్ మైనర్స్ బృందాలు నిరంతరం సమన్వయంతో సహాయక చర్యలు వేగవంతం చేస్తున్నట్లుగా వివరించారు సో రెస్క్యూ ఆపరేషన్ ఇంకా కంటిన్యూ అవుతుంది సో వాట్ ఎవర్ న్యూస్ అది వచ్చిందో అది ఫేక్ న్యూస్ సో ఆ న్యూస్ను నమ్మొద్దు రెస్క్యూ ఆపరేషన్ కంటిన్యూ అవుతుంది అటువంటిది ఏమన్నా ఉంటే ఖచ్చితంగా మనం మీడియాకి మెన్షన్ చేయడం జరుగుతుంది అండ్ ఫర్దర్గా కూడా మీడియాకి రిక్వెస్ట్ ఏంటిదంటే అవర్ డిపిఆర్ఓ టీమ్ ఇస్ దేర్ వీఆర్ అవైలబుల్ అటువంటిది విల్ కన్ఫర్మ్ యూ ఎనీస్ దేర్ సో కాబట్టి అది కన్ఫర్మ్ చేసుకోకుండా ఇటువంటి న్యూస్ లో మనం స్ప్రెడ్ చేస్తే కొంత ప్యానిక్ క్రియేట్ అవుతుంది కాబట్టి అటువంటి ఏమి వితౌట్ కన్ఫర్మేషన్ చేయదని మీడియా జీపీఆర్ మనము ఎన్జిఆర్ నుంచి ట్రై చేస్తున్నాము వాళ్ళ ఫైండింగ్స్ ప్రకారము మనం రెస్క్యూ కంటిన్యూ చేస్తున్నాము బట్ ఏదైతే న్యూస్ ఇప్పుడు వచ్చిందో ఆ న్యూస్ కరెక్ట్ కాదు ఏదైనా న్యూస్ వస్తే ఖచ్చితంగా త్రూ ఆర్ డి కలెక్టర్ ఖచ్చితంగా మీ అందరికి ఇన్ఫార్మ్ చేస్తాము సో అటువంటి కన్ఫర్మేషన్ లేనంత వరకు ఖచ్చితంగా కూడా ఇట్లాంటి న్యూస్ మళ్ళీ స్ప్రెడ్ స్పాట్స్ ఏమైనా ఐడెంటిఫికేషన్ చేసిందా సార్ జీపీఆర్ ఎన్జిఆర్ఐ కొంత మనకి చెప్పింది కానీ అది మనం కరెక్ట్ గా చెప్పలేము హండ్రెడ్ పర్సెంట్ ఇట్ కెన్ బి మెటల్ ఇట్ కెన్ బి అది సో కాబట్టి అది మనం హండ్రెడ్ పర్సెంట్గా చెప్పలేము సో వాళ్ళ ఫైండింగ్స్ ప్రకారం మనం కొంచెం ముందుకు వెళ్తున్నాము బట్ ఫర్దర్గా అక్కడ ఏమైనా దొరికితే ఖచ్చితంగా కూడా మీ దగ్గర మనం చెప్తాం అంటే ఇది మనము కొంత డిఫరెంట్ డిఫరెంట్ పాయింట్స్గా చెప్పారు అది లోపల ఉంది సో ఆ పాయింట్స్ కూడా మీకు క్లియర్ గా మనం చెప్పగలుగుతాం ఇంకా కొంచెం ఇంకా ఫర్దర్ అనాలిసిస్ ఇది కాదు ఇది టోటల్ గా మనకి కంటిన్యూస్ గా డీసిలిటింగ్ కంటిన్యూస్ గా మెషిన్ కటింగ్ ఇవన్నీ నడుస్తున్నాయి ఐదు ప్లేస్లు ఏవైతే ఉన్నాయో ఒక ప్రత్యేకంగా మన ఈ సింగరీకి సంబంధించిన వాళ్ళని పెట్టారా బేసికల్ గా మనకి ఎన్జిఆర్ఐ ఫైండింగ్స్ ఏమి ఇచ్చారో దాని బేసిస్ లో మనం కొంత రెస్క్యూ చేసుకుంటున్నాము ఇన్ అడిషన్ టు మనం రెగ్యులర్ రెస్క్యూ యూజ్ చేసుకుంటున్నాము వాటన్నిటికీ బట్ ఇష్యూ ఏదైనా ఉంటే దాన్ని మనము ఈ ఫేక్ న్యూస్ అనేది ఫర్దర్ గా స్ప్రెడ్ చేయాలి సరే క్లియర్ అని బట్ సో నేను మనం ముందు నుంచి కూడా నేను చెప్తున్నాను ఆర్ హైయెస్ట్ ప్రియారిటీ ఇస్ టు ఐడెంటిఫై ఇమిడియట్లీ ఈ రోజు ఉంది కన్వేయర్ వరకు సో కాబట్టి ఇంత ఎంత తొందరగా మెయిల్ చేస్తే అంత తొందరగా మనము చేయడానికి చేస్తున్నాము సో ఆల్ మీడియా పర్సన్స్ కి నేను మన రిక్వెస్ట్ ఏంటంటే దయచేసి కొంత ఫ్యాక్ట్స్ ఉంటే స్పెడియల్ రిపేర్